Praise lord. దేవుని స్తోత్రం, హల్లెలూయా. HOSANNA YSSB ministry పరిచర్య తరపున మీ అందరికీ శుభాభివందనాలండి. ఉదయకాల దిన దేవుని చేత ప్రభు మిమ్మల్ని నింపి తృప్తిపరచునుగాక, ఆమెన్. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలం వేళ దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదహారో వాక్యం. అంతటా రాజు ఆజ్ఞయగా బంట్రోతులు దానియేలును పట్టుకొని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. ఇక్కడ నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షిస్తాడు అన్న ఆ మాటను మనం పట్టుకుంటేనండి, కష్టాల్లో, బాధల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో మనము దేవుణ్ణి విడిచిపెట్టకూడదండి. కష్టాలు, బాధలు, ఇరుకు, ఇబ్బందులలోనే దేవుని ఎక్కువగా మనం సేవించాలి. దానియేలుకి నిందలు వచ్చినాయి, అవమానాలు వచ్చినాయి. అయినా కానీ ఒక రాజు దానియేలుని అంటాడండి, నీవు అనుదినము తప్పక సేవించుచున్నావుగా దానియేలు, ఆ దేవుడే నిన్ను రక్షిస్తాడు అంటున్నారు. ఈ ఉదయకాలం వేళ ఆనాడు దానియేలుని కాపాడిన దేవుడు, రక్షించిన దేవుడు సకల విధమైన చీకు చికాకులు, శ్రమలన్నిటిలో మీ కుటుంబాలని ఆశీర్వదించి, దీవించి, రక్షించి ముందుకు నడిపించునుగాక, ఆమెన్. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలం వేళ నువ్వు ఎటువంటి బాధ, ఎటువంటి ఇరుకులు, ఎటువంటి ఇబ్బందులు కలిగి ఉన్నావో నాకైతే తెలియదు, కానీ వాటి నిమిత్తం ప్రభునామను ప్రార్థన చేయవాడు రక్షించబడును అన్నట్లుగా నువ్వు ప్రార్థన చేసినట్లయితే ప్రార్థన ఆలకించే దేవుడు గొప్ప కార్యం నీ జీవితంలో చేస్తాడండి. కీర్తన గ్రంథము నూట నలభై ఐదో అధ్యాయం పంతొమ్మిదో వాక్యంలో అండి, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును అనేసి ఇక్కడ రాయబడి ఉందండి. అయితే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి నీవు ఆయనకి మొరపెడుతున్నట్లయితే ఆ ప్రార్థన ఆలకించి నీకు కలిగిన బాధలు, చీకు చికాకులు అన్నిటి నుంచి ఆయన ఆకాశ గగనాలు చీల్చుకొని దిగివచ్చి నిన్ను రక్షిస్తాడన్న వాస్తవాన్ని గ్రహించాలి. అయితే నీవు తప్పక అనుదినము సేవించాలి, అనుదినము ప్రార్థన చేయాలి. ఒకరోజు ప్రార్థన చేసి ఇంకా ఏంటి మేలు జరగట్లేదు కదా అనేసి ఆగిపోకూడదండి. నీవు కష్టాలున్నా, బాధలున్నా, ఇరుకులున్నా, ఇబ్బందులున్నా నువ్వు దేవునికి ప్రార్థన చేస్తూనే ఉండాలి. దేవుడు నీ జీవితంలో మేలు చేసేదాకా, కార్యం జరిగించేదాకా. కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము పదిహేడవ వాక్యం చూస్తండి, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించెను. విరిగిన హృదయము గల వానికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే అండి, విరిగి నలిగిన మనస్సు, నలిగిపోయిన విరిగిపోయిన మనసు కలిగిన ఆ మనుషులని లోకము దూరం చేస్తుంది. కానీ దేవాతి దేవుడైతే సమీపంగా వారిని దరికి చేర్చుకొని ఆయన వాక్యం చేత ఆదరిస్తాడన్న వాస్తవాన్ని గ్రహించాలండి. అంతేగానండి, కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము ఇక్కడ ఏడో వాక్యం చూస్తే, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత వారిని రక్షించును అంటున్నాడు. ఇక్కడ ఆయన దూత కావలుండి వారిని రక్షిస్తుంది అనేసి చెప్తున్నారండి. నీవు దేవుని యందు భయం కలిగి అనుదినము తప్పక నీవు కష్టాలు, బాధలు, ఇరుకు ఇబ్బందులు ఎక్కువైనాయని వాటి వైపు చూచి కుమిలిపోక, కృంగిపోక వాటి నుంచి కాపాడగలిగిన శక్తి కలిగిన దేవుని వైపు నువ్వు చూచినట్లయితే ఎటువంటి శ్రమలలో, ఎటువంటి బాధలలో, ఎటువంటి ఇరుకులలో నీవు నడిపించబడుతున్నావు నాకైతే తెలియదండి. దేవుడు ఉదయకాలం వేళ గొప్ప రక్షణ మీ కుటుంబాల్లో మీకు అనుగ్రహించునుగాక. ఆమెన్. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు దేవుని వాక్యాన్ని పట్టుకొని వాక్యం నిమిత్తం నీవు అడుగులు ముందుకు వేసినప్పుడు దేవుడు నీ యథార్థ ప్రవర్తన చూచి, నీ నిరీక్షణ చూచి, నీ కష్టాల నుంచి, నీ బాధల నుంచి, నీ ఇబ్బందుల నుంచి ఆయన నిన్ను రక్షించి నువ్వు ఊహించలేని మేల చేత నీ జీవితాన్ని తృప్తిపరుస్తాడన్న వాస్తవాన్ని గ్రహించాలి. కీర్తన గ్రంథము ఏమండి ఒకటో అధ్యాయము ఒకటో వాక్యంలో చూస్తే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక. అంటే దుష్టుల ఆలోచన చొప్పున మనుషులు నడుస్తూ ఉంటారండి, పాపుల మార్గం నిలుస్తూ ఉంటారు. నీ జీవితంలో చక్కటి ఆలోచనని కావాలన్నట్లయితే మోకాళ్ళేసి దేవుని కాడ ప్రార్థన చేసి దేవుని కాడ నువ్వు జవాబు పొందాలండి. అలా అలాగే అండి, పాపుల మార్గం నిలవక అంటే పాపం చేస్తున్న వారి యొక్క మార్గాల్లో నీ ఆలోచనలు నిలపకూడదండి. నీవు దేవుని చిత్తానికి నువ్వు లోబడి అడుగులు ముందుకు వేసినప్పుడు నా దేవుడు అన్ని విషయాల్లో నిన్ను ఆశీర్వదించి దీవించి ముందుకు నడిపిస్తాడన్న వాస్తవాన్ని గ్రహించాలి. ఆ రీతిగా కృపాక్షేమంతో ప్రభు మిమ్మల్ని నింపి ముందుకు నడిపించునుగాక. ఆమెన్. అయితే కీర్తన గ్రంథము ఇక్కడ పద్దెనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వాక్యంలో చూస్తేనండి, నీ సహాయం వల్ల నేను సైన్యం జయింతును, నా దేవుని సహాయం వల్ల ప్రాకారములు దాటుదును అనేసి ఇక్కడ అంటున్నాడు. అయితేనండి ఇరవై ఏడో వాక్యంలో చూస్తే, కీర్తన గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వాక్యంలో చూస్తేనండి, శ్రమపడు వారిని నువ్వు రక్షించదవు అనేసి ఇక్కడ రాయబడి ఉందండి. శ్రమలతోటి కుమిలి నలిగిపోయి ఉన్నావా? దావీదు ఇంకో చోట అంటాడండి, నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చిన అంటాడండి. ఆ రీతిగా శ్రమలు చూచి కుమిలిపోక కృంగిపోక శ్రమలలో నిన్ను రక్షించగలిగిన శక్తి కలిగిన దేవుని వైపు నువ్వు చూచినట్లయితే నా దేవుని రక్షణ కలిగిన హస్తము నీకు తోడై ఉండి నీ ప్రయత్నాలన్నీ నీ పనులన్నీ ఆశీర్వదించి దీవించి నడిపించునుగాక. ఆ రీతిగా ప్రభునామన ప్రార్థన చేయవాడు రక్షించబడునన్నట్లుగా నువ్వు చేస్తున్న ప్రార్థన నిన్ను రక్షిస్తుంది. అనుదినం నువ్వు తప్పక సేవించుచున్న ఆ దేవుని స్తుతి, దేవునికి ప్రార్థన, దేవుని అందు నమ్మకము ఏ స్థితిలోనైనా నిన్ను కాపాడి రక్షించి ముందుకు నడిపిస్తుందన్న వాస్తవాన్ని గ్రహించాలి. అట్టి కృపతో నా దేవుడు ఉదయకాల దినదీవెనల చేత మిమ్మల్ని నింపి తృప్తిపరచునుగాక. ఆమెన్. ఈరోజు ప్రయత్నాలన్నీ కూడా ఆశీర్వదించి దీవించునుగాక. నా ప్రియమైన నా దీని బిడ్డలారా, మీ కొరకు చిన్న ప్రార్థన. కృపా సత్య సంపుడగు దేవా, మీకు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఆత్మాభిషేకం చేత నీ బిడ్డను అభిషేకించు. ఈ యొక్క వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరిలో అయా నూతన ఉద్యమం, నూతన అయా జీవము, నూతన భక్తి అనుభవాలు దయచేయండి.
ప్రభా, అన్ని వేళలా దినదినము అనుదినము నిన్ను స్తుతించగలిగిన కృప, పలు మార్గాలను నీ బిడ్డలు నడిపించబడుచుండగా నీ దయ పొంది నీ కృప పొంది నడుచున్నట్లుగా సహాయం చేయి. ఎటువంటి అనుభవాల రక్షణ కోరుతున్నారో జ్ఞాపకం చేసుకో ప్రభా. దావీదు కుమారుడా నన్ను కరుణించని కేకలు వేసిన గ్రుడ్డివానిని అయా చూపి ఇచ్చి రక్షించావు కదా నా ప్రభా. ఆ రీతి నా ప్రభా ఈ ఉదయకాలం ఈ ప్రార్థనలు ఏకీభవించుచున్న నీ బిడ్డలు ఎటువంటి ఆశీర్వాద కార్యాలు, దీవెన కార్యాలు కుటుంబంలో చూడలేక, నోచుకోలేక, కష్టాలు బాధలతో, ఇరుకు ఇబ్బందులతో కాలాన్ని వెళ్ళబుచ్చుచున్న నీ బిడ్డలైన వారిని జ్ఞాపకం చేసుకో. ఆకాశ గగనాలు చీల్చి అయా నీ హస్తం నీ బిడ్డల మీద చాపి నీ బిడ్డలైన వారిని ఆశీర్వదించు, దీవించు. కరుణ కృపతో నీ బిడ్డలైన వారిని నింపమని, ఉదయకాలం వేళ దాచి ఉంచిన మేళ్ళ చేత నీ బిడ్డలైన వారిని నింపమని నజరేయుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, తన కుమారుడైన యేసుక్రీస్తు కృప, ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సన్నిధి సహవాసం కృప ఈ వాక్యం ఉంచిన ప్రతి ఒక్కరికి తోడయుండి నలుదిశల విజయం అనుగ్రహించి ముందుకు నడిపించునుగాక. ఆమెన్. HOSANNA YSSB ministry పరిచర్య తరపున మీ అందరికీ శుభాభివందనాలు. ఉదయకాల దినదీవెనల చేత ప్రభు మిమ్మల్ని నింపి తృప్తిపరిచి ఆశీర్వదించునుగాక.